టక్కరి నక్క. అనగనగా ఒక అడవిలో జింక ఒకటి నివసిస్తూ ఉండేది. ఒక రోజున నదిలో నీళ్లు త్రాగేందుకు వెళుతున్న జింకకి స్పృహ తప్పి పడి ఉన్న నక్క కనిపించింది. నీరసించి పడి ఉన్న నక్కను చూడగానే జింకకి జాలి వేసింది. దగ్గరలోని తన ఇంటికి తీసుకెళ్ళింది. తనకు తెలిసిన వైద్యం చేసింది జింక. కాసేపటి తర్వాత నక్కకు స్పృహ వచ్చింది.
ఏమయ్యింది? ఎందుకు అక్కడ పడుకున్నావు?
అని ఆరా తీసింది జింక. కొన్ని రోజులుగా బాగా నీరసంగా ఉంటుంది. దాహంగా ఉండడంతో నీళ్లు త్రాగేందుకు నది వద్దకు వచ్చి కళ్ళు తిరిగి పడిపోయాను. నాకు నా అనేవాళ్ళు ఎవ్వరూ లేరు. నా ఇల్లు కూడా నిన్న రాత్రి కురిసిన వర్షానికి కూలిపోయింది అంటూ నిట్టూర్చింది నక్క. జింకకి దాన్ని చూసి చాలా జాలి వేసింది.
ఎవరూ లేరని బాధపడకు, మనం స్నేహితులుగా ఉందాం. ఇదిగో ఈ పక్కనున్న ఇల్లు కూడా నాదే. ఇకపై నువ్వు ఆ ఇంట్లో ఉండు. అద్దె ఏమీ ఇవ్వక్కర్లేదులే
అని చెప్పింది. దీంతో ఆ నక్క చాలా ఆనందపడిపోయింది. వెంటనే తన పాత ఇంటికి వెళ్లి జింక సాయంతో తన సామాను తెచ్చుకుని ఆ ఇంట్లో ఉండసాగింది. ఆ రోజు నుండి జింక నక్కలు మంచి స్నేహితులైపోయాయి. ఒక రోజున నక్క బయటకు వెళ్లి వస్తూ ఇంటి తాళం చెవి ఎక్కడో పోగొట్టుకుంది. ఇంటి ముందు కూర్చుని లోపలకు ఎలా వెళ్లాలో తెలియక దిగులు పడసాగింది. అప్పుడే వచ్చిన జింక,
ఏం జరిగింది? ఎందుకలా దిగులుగా ఉన్నావు?
అని నక్కని అడిగింది. మిత్రమా, ఇంటి తాళం చెవి ఎక్కడో పోగొట్టుకున్నాను. అది లేకుండా తలుపు తీయడం అసాధ్యం. ఇప్పుడెలా అంటూ ఏడవడం మొదలుపెట్టింది. దానికి జింక తన ఇంటికి వెళ్లి తాళం ఒకటి తెచ్చి ఇచ్చి,
మరేం పర్వాలేదు, ఈ తాళం చెవి తీసుకో, ఇకపై ఇది వాడుకో
అని చెప్పింది. అది నక్క ఇంటి తాళానికే మరొక తాళం చెవి. కాని టక్కరి నక్కకు అది తెలియలేదు. ఆ తాళం చెవి జింక ఇంటిదే అనుకుంది. ఇంకేముంది, వెంటనే ఓ జిత్తులు మారి ఆలోచన చేసింది. జింక బయటకు వెళ్ళినప్పుడు ఆ తాళం చెవి సహాయంతో దాని ఇంట్లోని వస్తువులన్నీ దోచుకుని ఎంచక్కా పారిపోవాలని అనుకుంది. సమయం కోసం వేచి చూడసాగింది. ఒకరోజు జింకా నక్కలు ఇద్దరు కలిసి అలా షికారుకి బయలుదేరారు. సగం దూరం వెళ్ళగానే నక్క, అబ్బా, నాకు పొట్టలో నొప్పిగా ఉంది, షికారుకి రాలేను, ఇంటికి వెళ్ళి పడుకుంటాను, నువ్వెళ్ళు మిత్రమా అని తన నాటకాన్ని మొదలుపెట్టింది. జింక సరేననడంతో తిరిగి ఇంటికి పయనమైంది. నక్క సరాసరి జింక ఇంటికెళ్ళి తన దగ్గరుండే తాళం చెవితో తాళం తీసేందుకు ప్రయత్నించింది. ఆ తాళం చెవి జింక ఇంటిది కాదు కాబట్టి అది తాళంలో చిక్కుకుంది. దీంతో కంగారు పడిన నక్క తాళం చెవిని అటు ఇటు లాగేసరికి అది తాళంలోనే గట్టిగా ఇరుక్కుపోయింది. అంతే, నక్కకు చాలా భయం వేసింది. జింక వచ్చిందంటే జరిగినదంతా తెలుసుకుని తనని అసహ్యించుకుంటుంది అనుకుంది.
ఈలోగానే అక్కడి నుంచి పారిపోవాలి, లేకుంటే జింక ముందు తలెత్తుకోలేనని అనుకుని తన సామానంతటినీ కూడా వదిలేసి అక్కడి నుంచి ఉడాయించింది. ఈ కథలో నీతి ఏమిటంటే, అర్హత లేని వారికి జాలిపడి ఎట్టి పరిస్థితుల్లోనూ సాయం చేయకూడదు. తోక చివర తెల్లమచ్చ ఉన్న నక్క. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక నక్క ఉండేది. అది ఎప్పుడూ ఇతర జంతువులకు లేనిపోనివి చెప్తూ భయపెట్టేది. ఓసారి చెరువులో విహరిస్తున్న చేపల దగ్గరకు వెళ్ళి, ఓయ్ చేపలు, నీటిలో సరదాగా బాగానే తిరుగుతున్నారు గాని రేపు ఈ చెరువులో ఉన్న నీళ్లన్నీ తోడేస్తారట. ఆ తర్వాత మీ సంగతేంటో ఆలోచించుకోండి అంది. దాంతో చేపలకు ఏం చెయ్యాలో తెలియక తలలు పట్టుకున్నాయి. మరోసారి చెట్టు మీద ఉన్న కాకుల గుంపు దగ్గరకు వెళ్ళి, ఓయ్ కాకుల్లారా, త్వరలోని చెట్టును కొట్టేస్తారంట. ఆలస్యం చేయకుండా మీ గూళ్లను కాపాడుకోండి అన్నది. దాని మాటలు నమ్మి కాకులన్నీ భయంతో అరవసాగాయి. ఇలా నక్క చెప్పే అబద్ధాలను నమ్మి ఆ జంతువులు భయపడుతూ ఉంటే అది చూసి నక్క చాలా ఆనందం పొందేది. రాను రాను నక్కకు ఇదొక అలవాటుగా మారింది. ప్రతిరోజు ఏదో ఒక జంతువునైనా భయపెట్టకపోతే దానికి తోచేది కాదు. ఆ అడవిలో ఒక గుర్రం కూడా ఉండేది. అది పచ్చిక బయళ్లలో మేస్తూ చాలా అందంగా ఆరోగ్యంగా ఉండేది. ఎవరి జోలికి పోకుండా వినయంగా తన పనేదో తాను చూసుకునేది. ఒకరోజు నక్క మేత మేస్తున్న గుర్రం దగ్గరకు వచ్చింది. గుర్రం దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. దాంతో నక్క, ఈ అడవిలో జంతువులన్నీ నన్ను చూస్తే భయపడతాయి, కొన్నైతే నేను ఏం చెబుతానా అని ఆసక్తిగా ఎదురు చూస్తుంటాయి. కానీ ఈ గుర్రం మాత్రం నన్ను పట్టించుకోవడం లేదు. దీని సంగతి చూడాలి అనుకున్నది. పైకి మాత్రం గుర్రంతో, నీకు ఒక ప్రమాదం ముంచుకు రాబోతుంది. నీ ప్రాణాలు కాపాడుకోవాలంటే వెంటనే ఇక నుంచి పారిపో అన్నది. ఏమిటా ప్రమాదం అని తాపీగా అడిగింది గుర్రం. మన మృగరాజు సింహం నిన్ను చంపడానికి వస్తోంది. నేను అక్కడి నుంచే వస్తున్నాను అంది నక్క. నక్క గురించి పూర్తిగా తెలిసిన గుర్రం దానికి బుద్ధి చెప్పాలనుకుంది. ఓస్, అంతేనా? నాకు సింహం అంటే భయం లేదులే. దాని గురించి నువ్వు ఆందోళన చెందాల్సిన పనిలేదు అని చెప్పి, నక్క నక్క, నా సంగతి అలా ఉంచుగాని మొదట నీ ప్రాణాలు రక్షించుకో అన్నది గుర్రం.
నా ప్రాణాలకేమైంది అని అనుమానంగా అంది నక్క.
మన రాజు సింహానికి ఉన్న ఒక్కగానొక్క పిల్లకు జబ్బు చేసిందట. వైద్యం కోసం ఏనుగు దగ్గరకు వెళ్తే తోక చివర తెల్లమచ్చ ఉన్న నక్క రక్తం తాగితే జబ్బు నయమవుతుందని చెప్పిందట. అప్పటి నుంచి సింహం నీ కోసం వెతుకుతోంది. నువ్వు కనిపిస్తే చంపేస్తుంది. వెళ్ళి దాక్కుని నీ ప్రాణాలు కాపాడుకో
అని చెప్పింది. దాంతో భయపడిపోయిన నక్క వెంటనే అడవిలో దట్టంగా ఉన్న చెట్ల మధ్యలో దూరి ఎవ్వరికీ కనిపించకుండా నక్కుతూ నక్కుతూ ఇంటికి వెళ్ళింది. వారం రోజుల పాటు బయటకు రాకుండా తిండి తిప్పలు లేకుండా ఇంట్లోనే దాక్కుంది. ఆ తర్వాత ఒక కుందేలు నక్క ఇంటికి వచ్చింది. నక్కకి కనీసం కుందేలును పట్టుకునే ఓపిక కూడా లేదు. తన విషయం అంతా చెప్పి, సింహం వస్తుందేమో చూసి చెప్పు మిత్రమా అని అడిగింది.
అమ్మో, అటువైపు వెళ్తే తోడేలు చంపుతుందని ఒకసారి నువ్వే చెప్పావు కదా. నేను వెళ్ళను, నాకు భయం
అన్నది కుందేలు. మరొక రోజు నక్కను చూడడానికి గాడిద వచ్చింది. అది కూడా మరో కారణం చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. గతంలో అనవసరంగా వాటికి లేనిపోని భయాలు కల్పించినందుకు నక్క తనని తాను తిట్టుకుంది. 10 రోజుల తర్వాత గుర్రం వచ్చింది. సింహం వస్తుందో లేదో నీవైనా చెప్పు మిత్రమా అని అడిగింది నక్క.
సింహం రాదు. కావాలని నీకు అబద్ధం చెప్పాను. ఎందుకంటే నువ్వు అందరికీ లేనిపోనివి చెప్పి భయపెడుతున్నావు కదా. భయం అంటే ఏమిటో నీకు తెలియాలని అలా చెప్పాను
అంది గుర్రం. అబద్ధం చెప్పినందుకు ముందు గుర్రం మీద నక్కకు చాలా కోపం వచ్చినా తర్వాత తనకేం కాదని తెలిసి హాయిగా ఊపిరి పీల్చుకుంది. ఆ తర్వాత నుండి జంతువులన్నింటితోనూ జాగ్రత్తగా మెలగసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే అందరితోనూ స్నేహంగా ఉండాలి. ప్రాణభయంతో బయటపడ్డ జింక. అనగనగా ఒక అడవిలో ఒక జింక పిల్ల ఉండేది. అది ఆహారం కోసం అడవంతా ఒంటరిగా తిరిగేది. అప్పుడప్పుడు కొత్త ప్రదేశాలకు కూడా వెళ్లేది. ప్రమాదం అని మిగిలిన జింకలు చెప్పినా అది వినేది కాదు. అలా ఒకనాడు ఆహారం కోసం తిరుగుతూ ఆ జింకపిల్ల తనకు తెలియని ప్రదేశం కావడంతో అనుకోకుండా ఒకచోట కాళ్లు జారి చిన్న నీటి గుంతలో పడిపోయింది. ఆ గుంతలోని నీరు అది మునిగేంత లోతుగా ఏమీ లేదు. జింకపిల్ల నీటి గుంత నుంచి బయటపడేందుకు నానా ప్రయత్నాలు చేసింది. కాని అక్కడి నుంచి పైకి రాలేకపోయింది.
నా మిత్రులు చెప్తున్నా వినకుండా ఇక్కడికి వచ్చి ఈ గుంతలో చిక్కుకున్నాను. ఎవరైనా వచ్చి నన్ను కాపాడతారో లేదో
అనుకుంటూ బాధపడసాగింది.
కొంతసేపటికి అక్కడికి వచ్చిన కుందేలును చూసి,
కుందేలు మిత్రమా, నన్ను ఈ గుంతలోంచి బయటకు లాగి కాపాడవా?
అని అడిగింది జింకపిల్ల. కుందేలు తన వంతుగా చాలా ప్రయత్నం చేసింది. చివరికి,
నా వల్ల కావడం లేదు. ఇంకా ప్రయత్నిస్తే నేను కూడా గుంతలోకి పడిపోతాను.
అని అక్కడి నుండి వెళ్లిపోయింది. తరువాత అక్కడికి కోతి వచ్చింది.
కోతి మిత్రమా, నన్ను కాపాడవా?
అని అడిగింది జింక. కోతి ప్రయత్నించి ప్రయత్నించి,
నువ్వేంటి ఎంత బరువున్నావు? నిన్ను బయటకు లాగాలంటే బలవంతుడైన ఏనుగు మామే రావాలి.
అనేసి తను అక్కడి నుండి వెళ్లిపోయింది. ఆ తరువాత వచ్చిన పొట్టేలు, గాడిద కూడా జింకపిల్లను నీటి గుంతలోంచి బయటకు లాగే ప్రయత్నాలు చేశాయి. కాని వాళ్లెంత సాయం చేసేందుకు శ్రమించినా గుంత నుంచి పైకి రాలేక,
మీ ప్రయత్నం అంతా వృధా. ఇక మీ దారిని మీరు పొండి.
అన్నది ఆ జింక విసుక్కుంటూ. పొట్టేలు, గాడిద దాని దుస్థితికి విచారపడుతూ అక్కడి నుంచి వెళ్లిపోయాయి. అలా కొంత సమయం గడిచిన తర్వాత దూరంలో సింహం ఒకటి గాండ్రిస్తూ జింక ఉన్న నీటి గుంత ప్రాంతానికి రాసాగింది. మృగరాజు అరుపు వింటూనే జింక ప్రాణభయంతో వణికిపోయింది. క్షణం కూడా ఆలస్యం చేయలేదు. తన బలాన్నంతా కూడగట్టుకుని ఒకే ఒక్క గెంతులో నీటి గుంత నుంచి బయటికి దూకి పారిపోసాగింది. అలా కొంత దూరం పరుగు తీసిన జింకకు అంతకుముందు దానికి సాయం చేసిన కుందేలు, కోతి, పొట్టేలు, గాడిద ఎదురుపడ్డాయి. గుంతలోంచి బయటపడిన జింకను చూసి,
మేమెంత సాయపడినా నీటిలోంచి బయటికి రాలేని దానివి ఇప్పుడు ఎలా బయటికి రాగలిగావు?
అని అడిగింది గాడిద. అందుకు జింక,
మృగరాజు గాండ్రిస్తూ నేనున్న చోటికి రావడం గమనించాను. అంతే, ప్రాణభయంతో నా అంతట నేను ఒక్క గెంతులో గుంత నుండి బయటపడ్డాను.
అన్నది. ఆ మాట విని అవన్నీ ఆశ్చర్యపోయాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఒక్కోసారి భయం కూడా బలంలా మారుతుంది.